Hey చిచాస్, welcome to another vlog. ఇక మనం చికెన్ తీసుకొని క్యాంపింగ్ స్పాట్కి వచ్చేసినాం. ఇంకా ఇక టెంట్ వేసుకోవాలని చెప్పి ఇక కార్లో నుంచి టెంట్ తీస్తున్నాం.
ఇది మనది వావిలాల కదా తమ్ముడు,
టెంట్ వేసుకొని మనం మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం, చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా వీడియోలు చూస్తూ ఉండండి, ఇక ఎట్లా చేస్తున్నా ఏందనేది చూస్తూ ఉండండి, ఓకేనా?
రాడ్స్ ఉండాలి. వావిలాలలో టెంట్ వేసుకుంటున్నాం, ఎవరు లేరు, ఏం చేస్తాం రాత్రిపూట. చలో తమ్ముడు రా. నైట్ ఎంత అయింది, టైం ఎంత అయింది బావగారు?
11.
11 o'clock. ఇప్పుడు వంట చికెన్ కూడా చేస్తాము చూడండి.
చంద్రుడు కూడా వెళ్ళిపోయింది బాయ్, వాళ్ళు పట్టినట్టున్నాడు. చంద్రుడు కూడా వెళ్ళిపోయినట్టున్నాడు.
ఉన్నాడు బావ, చంద్రుడు వెళ్ళిపోయాడు, చుక్కలు ఉన్నాయి. తమ్ముడు అది వదిలే, ఇది పట్టుకో ఫస్ట్ చెప్తా. వెళ్ళి అక్కడ వెళ్ళి కింద పెట్టు. ఇది ఇట్లా అయ్యి అంతే, ఓకేనా?
night camping at 11 o'clock.
Yes పట్టుకోతాం అయితే everything is recorded on record, sorry.
Recording అయితే అన్న
నువ్వు కూడా ఫేమస్ అయిపోతావు బాబు.
కట్ చేయొచ్చా?
<laughs>
మధ్యలో మధ్యలో ఏమన్నా వస్తే కట్ చేయొచ్చా?
అట్లా ఏముండదు, అంత న్యాచురల్.
అంతేనా?
కటింగ్ గిటింగ్ ఏముండదు కదా, చెప్పండి కాకా.
ఏముండదు, No beeps.
No beeps, no cutting, whatever it is, everything is online.
అంటే కొంచెం
దానిలో సెట్ చేద్దాం. అయిపోయిందా? ఆ కొనకు ఇది బ్లాక్ ఉందా, దానిలో సెట్ చేయి.
నువ్వు పెట్టితే నేను ముందుకు వస్తా.
పెట్టే, అందులో పెట్టే నువ్వు. బ్లాక్ దాంట్లో పెట్టేసి.
బ్లాక్ అయిపోయింది.
అది కాదు, అది కాదు, బ్లాక్. రేయ్ ఏమ్రా తమ్మి, వదిలే, లేవు లేవు లేవు, పట్టుకోదు లేవు.
ఇదా ఇదా ఇదా
ఓకేనా? అర్థమైందా? ఇట్లా తమ్ముడు ఇట్లా ఉంటాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వీడియోలు అంటే యూట్యూబ్ అంటే ఊరికే కాదు తమ్ముడు, యో కష్టాలు ఇట్లా ఉంటాయి, అర్థమైందా?
చలో అబ్బా చలో, అది పెట్టు అక్కడ, వదిలే, ఏం కాదు ఏం కాదు పెట్టే. కింద కింద ఇంకా ముందరికి ముందరికి బ్లాక్, అది ఓకేనా?
ఓకే.
ఇగో ఇది ఉందిగా, ఇగో ఇది ఉందిగా తమ్ముడు, ఇగో ఇంట్లో పెట్టేసి ఇట్లా
బయటకు వస్తాయా ఇది? రాదు. ఏది? ఓ దేనికి?
కొండి కొండి, ఇగో ఈ కొండి ఉందిగా,
అది ఉంది కదా, అది ముందుకని పెట్టు.
మిడిల్ ఆ బ్లాక్ దగ్గర చూడు,
ఇది ఉంది చూసినా, దీని ముందుకని.
ఓకే.
ఇగో అరే ఇగో ఎట్లా పెట్టినా చూడు, అంతే.
నీకు అర్థమైందా అన్న? ఇది పైన వేసే అన్న, ఇది దాని కింద
ఆ పైది పట్టుకో ఫస్ట్, అది తీసుకో, అట్లా పైన.
దాని పై తీయి ఒకసారి, తీసి మిడిల్ వేసి అప్పుడు పెట్టు.
ఇంత సింపుల్ అర్థమవుతుందా నీకు?
లైట్ కొట్టుకుంది దాని తమ్ముడు
అంతే. ఇక్కడే నాకు అంది తమ్ముడు, ఇది మధ్యలో తీసుకురా. ఇప్పుడు పెట్టు, పెట్టినావా? అంతే పెట్టు. అంతే అయిపోయి. ఇందిరా అయిపోయిందా? అట్లా పట్టుకో, అది అయిపోయింది. ఇది ఇట్లా పెట్టడమే, అర్థమైందా?
Okay okay.
Tent ready, simple రా నాయన.
ఓ
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, టెన్షన్ పడకు. అయిపోయిందా? అట్లా అంతేనా తమ్మి? ఎట్లా
ఇక్కడ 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 పైన.
పెడదాం పెడదాం పెడదాం. ఎట్లా తమ్ముడు?
నైస్. ఓకే.
ఇప్పుడు మనం అది పెట్టిన సంతోషంలో దీన్ని పడేయొద్దు, ఎందుకంటే రేపు పొద్దున మనకి ఇబ్బంది అవుతుంది. సో దీన్ని ఏం చేయాలా, తీసుకొని అప్పుడేక ఇది ఉందా
దాంట్లో పెట్టి లోపల పెట్టి
దీనిలో పెట్టేయాలి. ఓకేనా? చలో పట్టుకో.
ఓపెన్ చేయట్లా బాగా. ఓపెన్ ఎట్లా ఉంది బావ? అది ఎంట్రన్స్ అటు ఉందా
అటు అటు
చూడు, ఇదే కదా. చలో
ఇట్నేనా
అట్లా ఇక్కడ రా తమ్ముడు.
అన్న? ఇటు సైడ్ తిరుగు.
ఇది తీసుకో, ఇది తీసుకో, అటు తీసుకో. చలో దా, అంతే సింపుల్, వదిలే. ఓకేనా? అమ్మా ఇగో తమ్ముడు, ఆ కింద ఇప్పుడు ఈ బ్లూ కలర్ ఉంది కదా, కింద బ్లూ కలర్ ఉందా, దాంట్లో ఇరికిచ్చేసి. అర్థమైందిగా? దాంట్లో ఇరికియాలి అంతే. పెట్టేసినావుగా.
పెట్టు.
ఎప్పుడు వర్షం వచ్చినా ఏమైనా మాకేం కాదు. ఇది ఏంటంటే పైన రేణి ఏదైనా వస్తే ఆపడానికి. ఓకేనా? మనం లోపలికి ఎట్లా పోవాలని నీకు డౌట్ ఉండొచ్చు. ఓకేనా? ఇక ఇది ఉందిగా. ఏం తమ్ముడు ఇది ఉల్టా చేసినావు కదరా. అర్థమైందా? లోపల జంప్. బావగారు రండి. ఓకేనా? రండి బావగారు. గాయస్ చూస్తున్నారు కదా, 11 o'clockకి మేము టెంట్ వేసుకుంటున్నాం. నెక్స్ట్ చికెన్ కూడా చేస్తున్నాం.
గంగతో రాంబాబు, కెమెరామెన్ గంగతో రాంబాబు.
<laughs> అంతే. ఇదేంటి అనుకుంటున్నారా? కింద మ్యాట్ లేదా కప్పుకోవచ్చు కూడా. చలి వేసినప్పుడు కప్పుకోవచ్చు. కప్పుకోవడానికి ఒక్కరికే పనిచేస్తుంది ఇది. మరి కింద మ్యాట్ లాగా వేసుకుంటే ఇద్దరికి పనిచేస్తుంది. నా తమ్ముడు,
క్వశ్చన్ లెక్క ఉంటుంది.
ఏ తమ్ముడు ఎట్లున్నా చూసినా ఎప్పుడన్నా? ఏం చేస్తారు రాయిలు అనుకుంటున్నా?
తమ్ముడు చూసి ఉంటాడు, ఢిల్లీలో ఉన్న ఆయన. ఏం తమ్ముడు మాట్లాడవు? అర్థం కాలే.
ట్రెక్కింగ్ వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాను.
చేసినావా? మరి చెప్పొచ్చుగా తమ్ముడు, సలహాలు ఇవ్వచ్చుగా మాకు.
మీరే ఎక్స్పీరియన్స్ అనుకున్నాను, మీరే ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేసారు అనుకున్నాను.
ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది?
ఇంకా స్టార్ట్ ఇప్పుడే అనుకున్నాను,
అర్థం కాలే.
స్టార్ట్ చేసారు అనుకున్నాను.
మరి అదే కదా తమ్ముడు, ఏదో జూనియర్స్ జర బతకనే రా. ఇలా ఉబ్బరిస్తుంది అప్పటికే బొంగులోది, అప్పుడే ఉబ్బరిస్తుంది ఇలా వేడి. బావగారు చలో, అప్పుడే ఉబ్బరిస్తుంది ఇలా వేడి. చలో పెట్టేద్దామా ఇది? వంట స్టార్ట్ చేద్దామా? చలో నెక్స్ట్ అయిపోయింది బావగారు. ఒక్క నిమిషం, వంట స్టార్ట్ చేద్దాం కదా. చికెన్ చేద్దామా, రైస్ చేద్దామా? తింటారు కదా అందరు?
తినాల్సిందే.
తింటావు కదా నువ్వు?
ఓకే అండి.
తినాల్సిందేనా? తప్పదు. అయ్యయ్యో
క్లిప్స్ వైజ్ తీసుకొని మెర్జ్ చేసి టోటల్ వన్ షాట్ కాకుండా క్లిప్స్ వైజ్ తీసుకొని మెర్జ్ చేస్తాను.
అర్థం కాదు.
క్లిప్స్ వైజ్గా
క్లిప్స్ వైజ్ తీసుకొని మీరు చేసేసుకుంటారు
ఏ పర్లేదు బ్రో.
టోటల్.
మసాలాస్, గరం మసాలాలు. తమ్ముడు ఏంటి విషయాలు?
గ్యాస్ గ్యాస్ నేనే ఉంది.
మ్యాజిక్ గ్లాస్ క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ అవుతుంది. టీ కోసం అండ్ వాటర్ కోసం.
వేరే దానికోసం అనుకోవద్దు బాస్.
వాళ్ళు అనుకోవట్లేదు, నువ్వు వాళ్ళకి అనుకునేలా చేస్తున్నావా? పెట్టేసా తమ్ముడు.
ఇంకా కావాలి
ఏది
కింద
ఆగుదాం, చేద్దాం. మనకు అవసరం ఉన్నాయి పైగా పెట్టుకుందాం. ఏమంటా ఇక్కడ పెడతాం. చాలా గరం మసాలా. ఇంకేనా ఉన్నాయని చూస్తున్నావు తమ్ముడు?
గ్యాస్ అసలైంది.
చాలా
గ్లాస్.
అలానే ఏమంట చాకు తీసుకొచ్చిన ఏడు ఇట్లా పెట్టేద్దాం.
Happy birthday to you.
Happy birthday to you stove. అంతేనా?
అది ఓపెన్ చేయాలి.
అది వారంటీ అయితే ఖరాబ్ చేసి పడేయడమే కదా బావగారు. దాని బిల్లు ఉండాలి, బిల్లు లేదు పడేసి. 12 months warranty అంట. 12 months కంటే ఎక్కువనే వస్తుంది అది. ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇప్పుడు అర్థమైందా? పక్కన అయితే మూత పెట్టేసి చూడు.
ఓపెన్ తీయలే.
ఎవరు నాయన నీకే ఇచ్చింది కదరా. ఇక్కడ చూడు, నీకే ఎత్తి కదరా.
లోపల తీసుకోపోయినా.
మళ్ళీ పెట్టినా ఇక్కడ ఉంది పెట్టేసి. ఓకేనా? ఆడబెట్టు, దాని మీద పెట్టే, కారు మీద.
కొద్ది కొద్దిగా ఇలా కొద్దిగా
పులి రాదు, తెంపాలి.
పట్టుకో, ఇది పట్టుకో. అక్కడే పెట్టినారా? చాలు తీసి. ఏం బావా రికార్డ్ అవుతుందా లేదా? ఆడియో వస్తుందా లేదా? అక్కడ గ్రీన్ వస్తుందా? చాలు. చికెన్ ఫ్రెండ్స్, మా తమ్ముడు ఇంట్లో చికెన్ వండుతున్నాం. సారీ, వాళ్ళ పొలం దగ్గరలో. ఏం తమ్ముడు లివర్ కూడా ఇచ్చిందా? చికెన్ లివర్ ఒక లివర్, రెండు లివర్లు 1000 రూపాయలు ఎక్స్ట్రా అంటారు కదా కుమారి ఆంటీ, అంతేనా?
రెండు
అమ్మాయికి 2 లివర్లు 1000 రూపాయలు ఎక్స్ట్రా.
కడుగుదామా?
కడగాలి తమ్ముడు, కంపల్సరీ కడగాలి. వాటర్ అందులో ఉంది, ఇట్లా పట్టుకోండి నేను తీస్తాను.
ఫ్యాన్ తెస్తా, నేను తెస్తా.
అదే అవుట్డోర్ ఫస్ట్ వీడియో అది. అవుట్డోర్ ఫస్ట్ వీడియో అది. యాక్చువల్గా ఇది మన అక్కడ అనుకున్నాం, లేదా శేఖర్ వాళ్ళ బావి దగ్గర కుదరలేదు మనకి, ఎక్విప్మెంట్ రాలే అంత,
అది కూడా సెటప్ బాగానే ఉంటుంది.
క్యాంపింగ్ సంబంధించి ఇవన్నీ రాలే అప్పుడు. సో అందువల్ల లేట్ అయింది. చాలా
మళ్ళీ దగ్గర.
చికెన్ కడుక్కుంటున్నాం.
వెనక.
Okay okay, కట్టెలు ఉన్నాయి,
ఉల్లిగడ్డలు పోయలే.
అవసరం లే.
డైరెక్టా? ఏం
మరి
డబ్బాలు తెచ్చి పెట్టిన.
పెట్టు. జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, చలో కలుపుకుందాం ఫ్రెండ్స్. గార్లిక్ పేస్ట్ మంచిగా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ ఉల్లిపాయలు కూడా ఏం లేవు కదా, టేస్ట్ ఏమవుతుంది అనుకున్నారు ఆయన, సూపర్ అవుతుంది. అలా ఉంటుంది చూద్దాం. మంచిగా కలుపుకోవాలి ఇట్లా, మంచిగా కలుపుకొని అట్లా ఉడకనియండి బాగా.
అసలు లైవ్ వీడియో కదా, నువ్వు వాయిస్ ఇవ్వకుండా నడుస్తుంది అసలు. అట్లా ఏం చేస్తాం తమ్ముడు, సీత కష్టాలు సీతకు, పీత కష్టాలు పీతకు. చెమటాగా చెమట వరుస్తున్నాం వంట కోసం. ఈరోజు చికెన్ తింటావు కదా నువ్వు, చెప్పు ఎట్లుందో. స్పైసీ చేయాలా మీడియమా?
స్పైసీ అదే.
తిని తిని విసుగు పుట్టింది.
ఎంతమందా? ఇది బాగుంటుందిలే. పూర్తి కుకింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం పిచ్చా, లెంత్ ఎక్కువైపోయింది. ఉంటా మరి.